రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ పిడింగొయ్యి గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య శ్రీరామ్ గారు అయితే ఉన్నారు. వారైతే వారికి ఉన్న ఫామ్ హౌస్లో కలుపు నిమిత్తం Kisan Choice kc-1000 7hp power అనేది బుక్ చేసుకున్నారు. వారు బుక్ చేసుకున్న వెంటనే అయితే నేరుగా వారి ఫామ్ హౌస్కి అయితే డెలివరీ ఇచ్చాము. వారు వారి దగ్గర ఉన్న పనివారు అయితే దీన్ని నడిపి చూశారు. దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి శ్రీరామ్ గారు.
నమస్తే.
సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు సార్ మీరు?
యూట్యూబ్‌లో చూసానండి.
ఓకే, యూట్యూబ్లో చూసి అంటే మాకు కాల్ చేశారు మీరు.
హ్మ్. ఆ!
కాల్ చేస్తే అంటే ఇక్కడ దగ్గరలో ఎవరైనా నెంబర్లు ఇచ్చారా డైరెక్ట్గా మీరు యూట్యూబ్లో చూడండి?
ఆ! కాంటాక్ట్ నంబర్ ఇచ్చారు.
Okay
చాగల్‌లో కాంటాక్ట్ నంబర్ ఇచ్చారు.
okay
ఆయన ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉందో నేను కనుక్కున్నాను.
okay
so, ఏం అంతా కంఫర్టబుల్‌గా ఉంది. ఏం ప్రాబ్లమ్ లేదు. మీరు కొనేసుకోండి అన్నారు.
okay
8 months అయింది. ఇప్పటి వరకు నాకేం ప్రాబ్లమ్ లేదన్నారు.
okay
so, నాకు కాన్ఫిడెన్స్ వచ్చి వెంటనే approach అయ్యి అడ్వాన్స్ పే చేయగానే 2 డేస్‌లో తీసుకొచ్చి ఇచ్చేసారు.
okay okay. అంటే ఆయన కాన్ఫిడెన్స్గా చెప్పారు కాబట్టి మీరు కాన్ఫిడెంట్గా తీసుకున్నారు.
డెలివరీ. అవును. అవును.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు కూడా అంటే దీన్ని నడిపి చూసారు కదా, ఎలా అనిపించింది మీకు?
ఆ! ఆ! కొంచెం నడిపి చూసాను. కంఫర్టబుల్‌గా ఉంది. కొంచెం అలవాటైతే ఇంకా చాలా ఈజీగా.
అంటే వైబ్రేషన్ లాంటిది ఏమైనా వస్తుందా సార్?
వైబ్రేషన్ ఏం లేదు.
వైబ్రేషన్ కానీ ఏమన్నా అంటే కష్టంగా వెళ్తాం కానీ అలాంటిది ఏమన్నా?
ఓకే. కష్టంగా ఏం లేదు.
అంటే మీకు యాక్చువల్గా అయితే కనుక ఇసుక నేల మీరు అంటే ఈజీగా అవుతుంది మీకు.
ఆ! ఆ! అవును.
మీకు అనుకున్నంత విధంగా అయితే లోతు కట్ అవుతుందా? కలుపు అంతా పోతుందా మీకు?
బాగుంది, చేసాం కదా చాలా.
ఓకే. అంటే ఎన్ని ఎకరాల ఫామ్ అండి ఇది?
ఇది 2 acres land.
2 acres. అంటే మీరు ఇక్కడ ఏం పండిస్తున్నారు మీరు?
ఇది ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు అన్నీ కూడా జస్ట్ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాం.
పళ్ళు, అన్ని రకాల పళ్ళు, మొత్తం ఆర్గానిక్కే చేస్తున్నారు, రసాయనం అనేది వాడట్లేదు. ఓకే. అంటే మెయిన్ మీ ఇంట్లో వరకేనా సార్ ఇవి?
అంతే, ఇంట్లో వరకే.
ఓకే. అంటే వీటితో పాటు మీరు
ఏదైనా ఉంటే ఎక్స్ట్రా ఉంటే గుడికి ఇవ్వటం లేదా ఫ్రెండ్స్కి ఇవ్వటం చేస్తాం.
ఓకే. వీటితో పాటు డైరీ ఫార్మ్ కూడా ఉందా సార్ మామూలుగా? ఇవి కూడా ఇంట్లోనే?
డైరీ ఫామ్ ఉంది, అది వేరే వేరే ఇంకో డివోటీ ఉన్నారు, ఆయన చూసుకుంటారు.
ఓకే ఓకే
నేను వచ్చి నా ఫామ్ వరకు నేను జస్ట్ ఇక్కడే చేస్తాను.
ఓకే ఓకే సార్. అంటే మీరు అంటే ఇది బుక్ చేసుకున్నారు కదా, బుక్ చేసుకున్న వెంటనే మీ దగ్గరికి అయితే కనుక మేము డెలివరీ ఇచ్చి మీ బాక్స్ మీ దగ్గరే ఓపెన్ చేసాం బాక్స్ అనేది. మా సర్వీస్ ఎలా అనిపించింది మీకు?
బాగుంది, అన్ని డీలింగ్స్ కూడా అన్నీ చక్కగా ఉన్నాయి.
ఓకే
చెప్పిన టైంకి డెలివరీ చేశారు, అంతా బాగుంది.
సార్. శ్రీను గారు, ఇప్పుడైతే మీరు సార్ దగ్గర అయితే వర్క్ చేస్తున్నారు కదా, మరి మీరు నడిపి చూసారు కదా, ఎలా అనిపించింది మీకు?
చెప్పు. బాగానే ఉందండి, కంఫర్ట్గా ఉంది.
తనకి ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నీకు.
అంటే ఇంతకు ముందర మిషన్లు ఏం తోలలేదా?
తెలియదండి.
అంటే ట్రాక్టర్లు తోలడం కానీ?
ట్రాక్టర్ అంటే మామూలుగా పెద్ద ట్రాక్టర్ తోలాం కానీ ఇలా తీసుకోవాలి.
ఓకే, చిన్నది అనేది తోలడం ఇదే ఫస్ట్ టైం. సార్ ఇప్పుడు ఈ మిషన్ చూసారా, ఇంకా వేరే మిషన్లు ఏం చూడదలుచుకోలేదు మీరు?
చూశాను, కాకపోతే ఇది కంఫర్టబుల్ అనిపించింది.
ఓకే ఓకే. అంటే వాళ్ళు చెప్పబట్టి మీకు కంఫర్ట్ అనిపించిందా లేదా యూట్యూబ్లోనే చూసుకున్నారు మీరు?
లే యూట్యూబ్లో ఏదో 1 or 2 videos అది 700 చూసాము, సరే 1000 బెటర్ అని చెప్పి చేసాను.
ఓకే ఓకే. మీకు ఓవరాల్గా అనేది ఎలా అనిపించింది సార్ మిషన్ అనేది?
బాగుంది, ఎక్స్పీరియన్స్ బాగుంది.
ఓకే. మామూలుగా అంటే ఇప్పుడంటే మిషన్ తీసుకున్నారు కదా, మరి ఇంతకు ముందు ఎలా చూపించుకునే వాళ్ళు కలుపు అనేది? అంటే మనుషులతోనా లేదంటే?
మనుషులతో ఇది అది బాగా కలుపు ఎక్కువ వచ్చేస్తూ ఉంది, ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే యూట్యూబ్లో చూసి నేను కొందామని అనుకున్నాను.
ఓకే ఓకే
1 or 2 companies చూశాను, ఇది బెటర్ అనిపించింది.
ఓకే. అంటే మీరు మనుషుల్ని పిలిపించి చేయించే వాళ్ళు అంటున్నారు కదా, మరి సుమారుగా ఖర్చు ఎంత అయ్యింది సార్ వాళ్ళకి?
పర్ డే వచ్చి 1200 దాకా అవుతుంది, అది ఒక పూటకి, మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా.
ఓకే, ఒక పూటకి. అంటే మీరు అలా నెలకి ఎన్నిసార్లు చూపిస్తారు అలాగా?
అంటే నీ అవసరాన్ని బట్టి ఒక 10 సార్లు అన్నా అది.
ఓకే. మీరు ఎలా అనుకుంటే ఆ ఖర్చుతో పోల్చుకుంటే ఈ మిషన్ అనేది మీకు సొంతంగా చేసుకోవచ్చు అనేది తీసుకున్నారు మీరు. మరి దీంతో చేసుకోగలరు నమ్మకం ఉందా మీ పనులు కానీ? ఓకే.
తను ఒక అరగంటలోనే బాగా అడ్జస్ట్ అయ్యాడు కాబట్టి.
అవునండి. అంటే స్టార్టింగ్లో కొంచెం తడబడినా సరే ఏంటంటే తర్వాత కొంచెం బాగానే చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇది అలవాటు అయ్యేది కొద్దీ కొంచెం బాగా అలవాటు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా శ్రీరామ్ గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే వారికి ఉన్న ఫామ్లో కలుపు ఎక్కువ అవడం వల్ల అధిక ఖర్చు భరించలేక కిసాన్ ఛాయస్ వారి kc-1000 power weeder అనేది బుక్ చేసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
మనకి ఒరిజినల్ గడియలో
అయితే ఎలా ఉంది అలాగే తిప్పుకొని బయట పక్క నుంచి అలా వచ్చింది అలాగా.
డ్రై అయితే కట్ అయిపోతుంది అంటున్నారు.
డ్రై.